అందరికీ నమస్కారం అండి. మనము ఏ Pujalu చేసినా వ్రతాలు చేసినా ముందుగా వినాయకుడిని పూజిస్తూ ఉంటాము. వినాయకుడికి బుధవారాన్ని చాలా ముఖ్యమైన రోజుగా చెప్తుంటారు. బుధవారం కనుక వినాయకుడికి పూజించినట్లయితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. బుధవారం రోజు వినాయకుడిని ఎలా పూజించాలి మొదలైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా బుధవారము వినాయకుడిని ఎలా పూజించాలో తెలుసుకుందాము. వారంలో ప్రతిరోజు ఒక్కొక్క దేవుడికి కేటాయించడం జరిగింది. సోమవారం శివుడిని, మంగళవారం ఆంజనేయ స్వామిని, బుధవారం వినాయకుడిని, గురువారం సాయిబాబా విష్ణుమూర్తిని, శుక్రవారం లక్ష్మీదేవిని, శనివారం వెంకటేశ్వర స్వామిని, ఆదివారం రోజు సూర్యభగవానుడిని పూజిస్తూ ఉంటారు. బుధవారం రోజు వినాయకుడికి చాలా ముఖ్యమైన రోజు అని చెప్తారు. బుధవారము బుధుడికి కూడా చాలా ప్రత్యేకము. బుధవారం కొన్ని పనులు చేసినట్లయితే వినాయకుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. మనము ఏ పనైనా మొదలుపెట్టేటప్పుడు కానీ, ఏదైనా పూజ చేసేటప్పుడు కానీ తప్పనిసరిగా వినాయకుడి పూజ చేస్తూ ఉంటాము. వినాయకుడి అనుగ్రహం ఉంటే అన్ని కార్యాలు కూడా విజయవంతంగా పూర్తవుతాయి. బుధవారం రోజు Pujalu చేసుకునేవారు తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఎలాంటి ఆహారము ఉపవాసము అంటే ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉండటం కాదు. పాలు, పండ్లు ఇలా ఏదైనా ఆహారం తీసుకోవాలి. రోజు మొత్తము వినాయకుడి నామజపము, ధ్యానము, దైవ చింతన చేస్తూ ఉండాలి. ఏ దేవతకైనా సరే మనం ఉపవాసం చేయాలంటే దైవ ప్రార్థన చేసుకుంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. బుధవారం ఉపవాసం అంటే వినాయకుడి అనుగ్రహం లభించడమే కాకుండా, బుధవారం కనుక ఉపవాసం ఉన్నట్లయితే వినాయకుడి అనుగ్రహం కలగడమే కాకుండా జాతకంలో బుధ దోషాలు ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరి జాతకంలో అయినా బుధగ్రహము బలహీనంగా ఉన్నట్లయితే బుధవారం రోజు శనగలు దానం ఇవ్వాలి. అలాగే నూలు వస్త్రాలను కూడా దానం చేస్తే మంచిది. ఇలా గనక చేసినట్లయితే బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి. బుధవారం రోజు గణపతిని పూజించటము, జపం చేయటము వల్ల మంచి ఫలితాలు వస్తాయి. బుధవారం రోజు వినాయకుడి గుడికి వెళ్ళి 21 గరికపత్రాలను సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ వినాయకుడి చుట్టూ 21 ప్రదక్షిణాలు చేసినట్లయితే ఎలాంటి కష్టమైన కోరికైనా కూడా తప్పకుండా నెరవేరుతుంది. వినాయకుడి అనుగ్రహం ఉండాలంటే 21 బుధవారాలు ప్రతి బుధవారము కూడా వినాయకుడికి గరికను సమర్పించాలి. గరికను దుర్వా అని కూడా పిలుస్తారు. ఇలా 21 బుధవారాలు గరికను సమర్పించినట్లయితే జీవితంలో ఏర్పడే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వినాయకుడికి బెల్లం అంటే చాలా ఇష్టము. వినాయకుడి పూజ చేసిన తర్వాత మనం ఎన్ని నైవేద్యాలు పెట్టినా కూడా ఒక చిన్న బెల్లం మొక్క నైవేద్యంగా పెట్టినట్లయితే వినాయకుడు చాలా తృప్తి చెందటం జరుగుతుంది. ఈ విధంగా బుధవారం రోజు వినాయకుడి పూజ కనుక చేసుకున్నట్లయితే వినాయకుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.